హాయ్, హలో, నమస్కారం. THANISHKA KICHEN ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెన్నై స్టైల్ chicken biryani ఎలా చేయాలో చూద్దాం రండి. బిర్యానీకి కావలసిన తపాలాల సైజ్ డిస్ప్లేలో ఇచ్చాను, చూడండి. ఇప్పుడు బిర్యానీకి కావలసిన సామాన్లు: బాస్మతి రైస్ ఒక కేజీ, చికెన్ కేజీ లేదా ఒకటిన్నర కేజీ, వేరుశనగ నూనె రెండు వందల గ్రాములు, ఉల్లిపాయలు మూడు వందల గ్రాములు, టొమాటో రెండు వందల గ్రాములు, పచ్చిమిరపకాయ పది గ్రాములు, అల్లం నూట ఇరవై ఐదు గ్రాములు, వెల్లుల్లి వంద గ్రాములు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు రెండు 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 గ్రాములు, ఎండి కారం పొడి పది గ్రాములు, కల్లుప్పు ముప్పై ఐదు గ్రాములు, పెరుగు వంద గ్రాములు, కొత్తిమీర, పుదీనా ఒక్కొక్క పిడికిడు. ఇప్పుడు ఒక కేజీ biryani తపాలా స్టవ్ మీద పెట్టుకుందాం. రెండు వందల గ్రాములు నూనె వేసుకుందాం. నూనె మరిగిన తర్వాత దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు మూడు భాగాలు చేయండి. రెండు భాగాలు నూనెలో వేయండి. మిగిలిన ఒక భాగము అల్లం వెల్లుల్లితో కలిపి మిక్సీలో పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోండి. లైట్గా వేపితే చాలు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుతూనే ఉండాలి. ముందు స్టవ్ హైలో పెట్టుకోండి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాక సిమ్లో పెట్టుకోండి, లేకపోతే కలర్ నల్లగా అయ్యి మాడిపోతాయి. మాడిపోతే biryani టేస్ట్ అస్సలు బాగోదు. ఉల్లిపాయలు వేగడానికి పదిహేను నిమిషాలు పడుతుంది. మేము పదిహేను ఇరవై నిమిషాలు వేపాము. మీకు కట్ చేసి కట్ చేసి చూపిస్తున్నాం. నేను ఇచ్చిన సైజు వంట పాత్రలు లేకపోతే మీరు మీ దగ్గర ఉన్న సామాన్లతో చేసుకోండి. కానీ బాటం దళసరిగా ఉండాలి, వెడల్పు ఎక్కువ, హైట్ తక్కువ ఉండాలి. ఒక కేజీ బిర్యానీకి అందులో ఐదు లీటర్ల నీళ్లు పట్టేలా ఉండాలి. ఉల్లిపాయలు ఎయిటీ పర్సెంట్ బ్రౌన్ అయ్యాయి. ఇప్పుడు పది గ్రాముల కారం పొడి వేసుకుందాం. కారం పొడి పచ్చివాసన పోయేంత వరకు నూనెలో బాగా వేపండి. ఉల్లిపాయలు మిగిలిన ట్వంటీ పర్సెంట్ వేగిపోతాయి. స్టవ్ సిమ్లోనే ఉంచండి. మొదటే చెప్పలేదు, స్టవ్లో పెద్ద బర్నర్ వాడండి, చిన్న బర్నర్ వాడవద్దు. ఇప్పుడు కారం పచ్చివాసన పోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ కొద్దిగా డార్క్గా ఉంది, ఎందుకంటే మనం అందులో దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసి గ్రైండ్ చేసాం.
ఇప్పుడు మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి. అడుగు మాత్రం పట్టకూడదు. అడుగు పడితే biryani అంతా పోయినట్లే. స్టవ్ సిమ్లోనే ఉంచి వేపండి. బియ్యము పాత్ర పెట్టే ముందు రెండుసార్లు కడిగి నీళ్లు పోసి ఊరబెట్టండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలతో వేయాలి, కానీ మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. మీరు ఉల్లిపాయలతో వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు వేపుతూనే ఉండండి. biryani ఎంత బాగా వేపితే అంత బాగా టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు రెండు వందల గ్రాముల టమాటా, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, పెరుగు అన్నీ కలిపి మసాలాలో వేసేయండి. మళ్ళీ వేపడం స్టార్ట్ చేయండి. పెరుగు కనబడకూడదు. టమాటాలు బాగా మ్యాష్ అవ్వాలి. నా తెలుగు తెలుగు తమిళ్ మిక్సింగ్ లాగా ఉంటుంది. తప్పులుంటే క్షమించండి. అలాగే నా మాటలు చాలా స్పీడ్గా ఉంటాయి, అందుకే పదాలు కట్ చేసి కట్ చేసి ఎడిట్ చేసి వేస్తున్నాను. మీకు అర్థం అవ్వకపోతే తెలుగులోనే కామెంట్ చేసి అడగండి, సమాధానాలు ఇస్తాను. మీకు మసాలా తక్కువ ఉన్నట్లు కనిపిస్తుంది, ఎందుకంటే ఈ biryani ఏడు వందల గ్రాముల బియ్యం మాత్రమే. అన్ని కొలతలు తక్కువగా ఉంటాయి. biryani పాత్రం ఒక కేజీ లేక ఒకటిన్నర కేజీ biryani పాత్రం, అందుకే మసాలాలు తక్కువ ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఈ బిర్యానీకి నేను మొదట్లో చూపించిన అర కేజీ biryani పాత్రం సరిపోతుంది, కానీ మీకోసం నేను పెద్ద పాత్రలో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మూడు లీటర్ల నీళ్లు పట్టేలా ఒక పాత్రం తీసుకుని దాంట్లో మూడు లీటర్లు నీళ్లు పోసి అందులో యాభై గ్రాముల ఉప్పు వేసి వేరే బర్నర్లో మరిగించండి. చికెన్ ముందే పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకోండి. చికెన్ కొనేటప్పుడు పెద్ద కోడి చూసి కొనండి. వాళ్ళ దగ్గర బిర్యానీకి అని చెప్పి పెద్ద పీసులు కట్ చేయించుకోండి. ఇందులో మసాలా వేపడమే ముఖ్యమైన పని.
చూడండి, మసాలా బాగా వేగింది. ఇప్పుడు నీళ్లు పోసుకుందాం. నీళ్ళ కొలత కేజీ బియ్యం కేజీ చికెన్కి ఎనిమిది వందల మిల్లీ, కేజీ బియ్యం కేజీన్నర చికెన్ నీళ్లు తొమ్మిది వందల మిల్లీ లీటర్. నీళ్లు పోసి మూత పెట్టేయండి. ఐదు నిమిషాల్లో మూత తీసి చూడండి, మసాలా బాగా మరుగుతుంది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని biryani డబరా తీసి ఒక పాత తవ్వ పెట్టుకోండి. దాని మీద biryani డబరా పెట్టండి. స్టవ్ ఐదు నిమిషాలు ఫుల్లులో పెట్టండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేయండి. మసాలా లైట్గా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టి పది నిమిషాలు అలాగే వదిలేయండి. పది నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మూత తీసేయండి. ఇప్పుడు బాగా కడిగిన చికెన్ వేసుకుందాం. నీళ్లు లేకుండా వేసుకోండి. చికెన్ వేసిన తరువాత ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు స్టవ్ ఫుల్లో పెట్టి తర్వాత పది నిమిషాలు సిమ్లో పెట్టి అలాగే వదిలేయండి. నీళ్లు బాగా మరుగుతున్నాయి, అలాగే ఉంచండి. ఇప్పుడు పది నిమిషాలు అయ్యింది. మూత తీసి చూద్దాం. ఇప్పుడు చికెన్ లైట్గా మరుగుతుంది. స్టవ్ హైలో పెట్టుకోండి. ఇప్పుడే మీరు ఉప్పు కారం కరెక్ట్గా ఉందా చూసుకోండి. ఉప్పు మాత్రం కొద్దిగా ఉప్పు ఎక్కువ ఉండేలా చూసుకోండి. సముద్రపు నీళ్ళలా ఉప్పు ఉండాలి. పులుపు కావాలంటే ఒక చిన్న లెమన్ కట్ చేసి జ్యూస్ వేసుకోండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టకండి. ఇప్పుడు లోపల చిన్న చిన్న బుడగలు వస్తుంటాయి. ఆ బుడగలు నాలుగు పక్కల సరి సమానంగా వచ్చేలా పాత్ర సెట్ చేసుకోండి. అప్పుడే దమ్ము కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చికెన్ బాగా కలుపుకోండి.
ఇప్పుడు నీళ్లు బాగా మరిగాయి. అందులో బియ్యం వేసుకుందాం. నా దగ్గర బియ్యం వార్చడానికి చిన్న జల్లి గరిటి ఉన్నది. దానితో బియ్యం వార్చి నాలుగైదు సార్లు వేస్తాను. మీరు ఒకేసారి వార్చేలా జల్లి గిన్నె కొనుక్కోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బియ్యం బాగా మరుగుతుంది. లైట్గా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు బియ్యం తీసి చూద్దాం. ఇంకా ఉడకలేదు. బియ్యం మొత్తం నాలుగైదు నిమిషాల్లో ఉడికిపోతుంది. కారం పొడి శక్తి కారం పొడి వాడండి. కలరు కారం కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ చూద్దాం, ఇంకా ఉడకలేదు. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, బియ్యం ఉడికింది. నలిపి చూస్తే బయటకు ఉడికినట్లు లోపల బియ్యం లాగానే ఉండాలి. నలిపితే నలగకూడదు, బియ్యం విరగాలి. దమ్ముకి రైస్ ఇలానే ఉండాలి. ఇప్పుడు బియ్యం ఉడికించిన స్టవ్ ఆఫ్ చేసేయండి. చికెన్ ఒకసారి బాగా కలుపుకోండి. మసాలా ఐటమ్స్ దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు తప్ప వేరే మసాలా ఐటమ్స్ వేయకండి. ఇప్పుడు బియ్యం వార్చి మసాలా మధ్యలో వేసుకోండి. బియ్యం వార్చి వేసేటప్పుడు అవసరపడకండి, నెమ్మదిగా నిదానంగా వార్చి వేయండి. ఈ biryani ఒక అర కేజీ సగం కొలతలతో చేసి చూడండి. అర కేజీ biryani నలుగురు తినవచ్చు. రైస్ కొనేటప్పుడు పాత బియ్యం చూసి కొనండి. యూనిటీ లేదా ఇండియా గేట్ కొనండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు బియ్యం నెమ్మదిగా అడుగు వరకు వెళ్ళేలా చేయండి. చికెన్ విరిగిపోకుండా చూసుకోండి.
ఇప్పుడు బియ్యం లెవెల్ చేసుకోండి. ఇందులో నీళ్లు తక్కువగా ఉన్నాయి, అందువలన బియ్యం వార్చిన నీళ్లు రెండు గరిటెలు ఇందులో వేసుకుందాం. ఎప్పుడు నీళ్లు బియ్యానికి కొద్దిగా లెవెల్ మీదకి ఉండాలి. ఇప్పుడు దమ్ము వీడియోలో చూపించినట్లు మూత పెట్టి దానిపైన బియ్యం వార్చిన నీళ్లు గ్యాప్ లేకుండా బరువు పెట్టండి. ఇప్పుడు స్టవ్ రెండు నిమిషాలు హైలో ఉంచి ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టి అలాగే వదిలేయండి. ఇప్పుడు ఇరవై నిమిషాలు అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి మరొక ఇరవై నిమిషాలు అలాగే ఉంచండి. ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూడండి, మన biryani రెడీ. biryani కరెక్ట్గా వేగిపోయింది. పైన biryani కొంచెం రఫ్గా ఉంటుంది, అందువల్ల పై biryani క్రిందకి, కింద biryani పైకి వేసుకోండి. ఈ biryani కలర్ ఉండదు. కలర్ కావాలంటే వెసర నీళ్ళలో ముందే కొంచెం కలర్ వేసుకోండి. చికెన్ పీసులు చూడండి, ముక్క విరగకుండా ఫుల్గా అలాగే ఉన్నాయి. అడుగులో నీళ్లు లేవు. నీళ్లు ఉంటే మళ్ళీ పది నిమిషాలు దమ్ము పెట్టుకోండి. ఈ biryani ఒకసారి చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్కారం.